మన రెక్కల నీడలో మమ్మల్ని బలపరచవయ్యా. అయ్యా, నీవు ఎంతైనా నమ్మదగిన దేవుడు అయ్యా. అయ్యా, గత నెలంతా మంచి ఆరోగ్యం ఇచ్చావు అయ్యా. ఇదిగో నూతన నెలలో మేము అడుగు పెట్టాము అయ్యా. మా కృతజ్ఞతాస్తుతులు మీకు చెల్లిస్తున్నాము అంటూ దేవుని స్తుతిద్దాం. హల్లెలూయా, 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 హల్లెలూయా. దైవమా మీకే హల్లెలూయా, హల్లెలూయా. ఏ ఒక్కరు కళ్ళు చూడకూడదు, పిల్లలందరూ కూడా కళ్ళు మూసుకోవాలి ప్రార్థనా పూర్వకంగా. మహిమ నీకే, ఘనత నీకే. హల్లెలూయా, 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 హల్లెలూయా. చప్పట్లు కొడుతూ దేవుని స్తుతిద్దాం. We praise the Lord, we worship you, Lord. In the name of Jesus, hallelujah, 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 hallelujah. Glory to God, నీకే మహిమ, నీకే ఘనత, నీకే ప్రభావములు నాయన. Hallelujah, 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 hallelujah. Glory to God, glory to God, glory to God. యేసయ్యా, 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 మీకే స్తుతి, యేసయ్యా, మీకే స్తోత్రములు నాయన. ఓ నీ నామమునికే ఘనత, నీ నామమునికే ప్రభావములు. చప్పట్లు ఆగిపోయి చేతితో చేసేది ఆరాధన కాదు. నీ అంతట నీకు ఇష్టపూర్వకంగా నువ్వు చేసేదే స్తుతి నైవేద్యము, స్తుతి ఆరాధన. Praise and worship. Hallelujah. రవ శరణంత రికరరబ. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. హల్లెలూయా, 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 హల్లెలూయా. అన్ని నామముల కన్నా పైనామమున్నటువంటి దేవాది దేవుని స్తుతిద్దాం. అసాధ్యమైన కార్యములను సుసాధ్యపరుస్తున్న దేవాది దేవుని మహిమపరుద్దాం ప్రియులారా. ఓ హల్లెలూయా. ప్రేమించెదను అధికముగా, ఆరాధింతు ఆసక్తితో. కలిసి పాడదాము. ప్రేమించెదను ఆమె ఆరాధింతు ఆసక్తితో, నా పూర్ణ మనసుతో ఆరాధించు నా పూర్ణ బలముతో ప్రేమించెదను. ఆరాధన, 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 నా యేసయ్యా ఆరాధన. ఆరాధన, ఆరాధన, ఎబినేజరే, ఎబినేజరే, ఇంతవరకు ఆదుకున్నావు యేసయ్యా. ఎబినేజరే, ఇంతవరకు ఆదుకున్నావు నన్ను, ఇంతవరకు ఆదుకున్నావు నన్ను, ఇంతవరకు ఆదుకున్నావు. నిన్ను పూర్ణ మనసుతో ఆరాధి, నిన్ను పూర్ణ బలముతో ప్రేమించేదను. ఆరాధన, నా యేసయ్యా ఆరాధన. గట్టిగా చప్పట్లు కొడుతూ చూపించండి నామములో. ఎలోహి, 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 నన్ను చూసావే వందనమయ్యా. ఎలోహి, ఎలోహి, నన్ను చూసావే వందనమయ్యా. నన్ను చూసావే వందనమయ్యా. నీవు నన్ను చూసావే వందనమయ్యా. నిన్ను పూర్ణ మనసుతో ఆరాధించు, నిన్ను పూర్ణ బలముతో ప్రేమించేదను. ఆరాధన, నా యేసయ్యా ఆరాధన. ప్రతి ఒక్కరు నోరు తెరిచి ఆరాధన, ఆరాధన, నా యేసయ్యా ఆరాధన. యెహోవా రాఫా, యెహోవా రాఫా, స్వస్థపరిచావే వందనమయ్యా. యెహోవా రాఫా, యెహోవా రాఫా, స్వస్థపరిచావే వందనమయ్యా. నన్ను స్వస్థపరిచావే వందనమయ్యా. నన్ను స్వస్థపరిచావే వందనమయ్యా. నన్ను స్వస్థపరిచావే వందనమయ్యా. నన్ను చూచుచున్నావే వందనమయ్యా. నన్ను కాచుచున్నావే వందనమయ్యా. నన్ను చూచుచున్నావే వందనమయ్యా. నన్ను కాచుచున్నావే వందనమయ్యా. ఆరాధన, ఆరాధన, ఆరాధన నా యేసయ్యా ఆరాధన, ఓ ఆరాధన ఆరాధన నా యేసయ్యా ఆరాధన, ఆమేన్. ఆరాధన ఆరాధన నా యేసయ్యా ఆరాధన, యేసయ్యా ఆరాధన ఆరాధన నా యేసయ్యా ఆరాధన. హల్లెలూయా, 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 హల్లెలూయా. నీ కృప, నీ కృప, నీ కృప, నీ కృప, నీ కృప. హల్లెలూయా, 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 హల్లెలూయా. Glory, hallelujah, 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 hallelujah. Hallelujah, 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 hallelujah. రెండు చేతులు ఆకాశం వైపు ఎత్తి పూర్ణ మనసుతో ఏ ఒక్కరు కూడా దిక్కులు చూడకుండా ప్రార్థనా పూర్వకంగా దేవాది దేవుని మనం స్తుతిద్దాం. ఆరాధన ఆరాధన. నోరిప్పాలి, నోరిప్పాలి. నా యేసయ్యా ఆరాధన ఆరాధన. ప్రతి ఒక్కరూ నిండు మనసుతో ఆరాధన ఆరాధన నా యేసయ్యా. ఎబినేజరే ఇంతవరకు. ప్రతి ఒక్కరూ ఎబినేజరే ఇంతవరకు నన్ను ఇంతవరకు నన్ను ఇంతవరకు నిన్ను పూర్ణ మనసుతో ఆరాధి. వాయిద్యాలు ఆపేయాలి. నిన్ను పూర్ణ మనసుతో ఆరాధింతు, నిన్ను పూర్ణ బలముతో ప్రేమించేదను. నోరారా పాడదాం. ఆరాధన నా యేసయ్యా. ప్రతి ఒక్కరూ ఆరాధన ఆరాధన నా యేసయ్యా. ఎల్లోరోహి రోహి నన్ను చూసావే. దేవుడు నిన్ను చూస్తున్నాడు భయం నీకుంటే పాడు. ఎల్లో రోహి, ఎల్లో రోహి నన్ను చూసావే, నీవు నన్ను చూసావే వంద. యేసయ్యా నన్ను చూసావే వంద. నిన్ను పూర్ణ మనసుతో నిన్ను పూర్ణ బలముతో ఆరాధన ఆరాధన నా యేసయ్యా ఆరాధన. ప్రతి ఒక్కరూ ఆరాధన నా యేసయ్యా. చేతులు అల్లాడిస్తూ చెబుదాం, ఆరాధన ఆరాధన నా యేసయ్యా ఆరాధన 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 నా యేసయ్యా. కాచి ఉన్నావే, కాచి ఉన్నావే, నీ దయలోనే నన్ను దాచి ఉన్నావే. పాడదాం. కాచి ఉన్నావే, కాచి ఉన్నావే, నీ దయతోనే నన్ను దాచి ఉన్నావే. చూస్తూ ఉన్నావే, నన్ను చూస్తూ ఉన్నావే, నీ కృప చేత నన్ను చూచుచున్నావే. స్వస్థపరిచావే, నన్ను స్వస్థపరిచావే, నీ ప్రేమతో నన్ను స్వస్థపరిచావే. ప్రేమతో నన్ను స్వస్థపరిచావే, నీ ప్రేమతో నన్ను స్వస్థపరిచావే. శాశ్వత ప్రేమతో నన్ను ప్రేమించావయ్యా, నీ కృప చేతనే నన్ను రక్షించావయ్యా. నీ ప్రేమ గొప్పది, నీ జాలి గొప్పది, నీ కృప గొప్పది, నీ దయ గొప్పది. ఈ నాలుగు మాటలు పట్టుకుందాం. నీ ప్రేమ గొప్పది, నీ జాలి గొప్పది, నీ కృప గొప్పది, నీ దయ గొప్పది. అందరూ చివరిగా నీ ప్రేమ, నీ జాలి, నీ కృప, నీ దయ గొప్పది. అవునయ్యా, శాశ్వతమైన ప్రేమ.
ఫలితం ఆశించని ప్రేమ, అమర్యాదగా ప్రవర్తించనిటువంటి ప్రేమ, ఉప్పొంగని నీ ప్రేమ, గొప్పకు ఎగబడని నీ ప్రేమ, పేరు ప్రఖ్యాతులను కోరుకునేది కాదు నీ ప్రేమ. ఓ యేసయ్యా, అదే శాశ్వతమైన ప్రేమ, నిత్యము మా మీద నిలిచి ఉండే నీ ప్రేమ మేము ఆస్వాదించాలయ్యా, అనుభవించాలయ్యా, అందుకోవాలయ్యా. నీ ప్రేమ కౌగిలిలోనికి మేము రావాలయ్యా. ఓ అస్థిరమైన ఈ లోకములో మమ్మల్ని స్థిరపరుస్తూ, మమ్మల్ని బలపరుస్తూ, మమ్మల్ని ఆదరిస్తూ, మమ్మల్ని ఆదుకుంటూ ఆరోగ్యం ఇస్తున్నవాడా నీకే స్తోత్రములయ్యా. సంవత్సరాలు తరుగుతున్నా, ఆయుష్ పెరుగుతున్నా, అంతం పెరుగుతున్నా మా బ్రతుకులలో మార్పు అనేది లేకపోతే, మేము నీ ప్రేమను ఆస్వాదించలేకపోతే, నీ కృప కౌగిలిలోనికి మేము రాకపోతే క్రైస్తవులం అని చెప్పుకోవడానికి సిగ్గుపడాలయ్యా. ఓ ఎస్ లార్డ్, హల్లెలూయా. దేవా, ప్రారంభ ప్రార్థనలో మీరున్నారు. చక్కని స్వరములతో వారికి ఇచ్చినటువంటి తలాంతులతో వారు పాడిన ప్రతి స్వరమును, ప్రతి పాటను మీరు విన్నారు. ఇప్పటి వరకు మేము అందరము కలిసి నిన్ను ఆరాధించామయ్యా. మా ఆరాధన మీకు తెలుసు. మా హృదయంలోంచి వచ్చిన ఆరాధన, మా పెదవులలోంచి వచ్చిన ఆరాధన, మా గుండె లోతులోంచి వచ్చిన ఆరాధన మీరు విన్నారు. ఈ ఆరాధనకి నాయనా తగిన సమయంలో, సమయోచితమైనటువంటి దినములలో నీ యొక్క మెండైన దీవెన, మెండైన కృపను మాకు అనుగ్రహించండి అయ్యా. ఇంకను మనసారా నిన్ను ఆరాధించే భాగ్యం మాకు దయచేయండి. ఎందరికో లేదు ఈ భాగ్యం. ఎంతో మంది జైల్లో ఉన్నారు, ఎంతో మంది హాస్పిటల్లో ఉన్నారు, ఎంతో మంది మంచముల మీద ఉన్నారు, ఎంతో మంది ఈ రోజే పనులు కల్పించుకుని ఆయా పని వాటిల్లో ఉన్నారు. ఈ రోజు చాలా మంది ప్రయాణాల్లో ఉన్నారు, చాలా మంది దేవుని మీద అలిగి నీ దగ్గరికి రాలేకపోతున్నారు. కుటుంబాలలో శాంతి లేక, నెమ్మది లేక, భయంకరమైనటువంటి శోకముతో నిండిన వారై ఈ యొక్క గొప్ప అవకాశాన్ని వారు కోల్పోతున్నారయ్యా. నీ సన్నిధిలో సంపూర్ణమైన సంతోషము కలదని నీ వాక్యము చెప్పిన రీతిని మేము మరచి, లోకములో సంతోషం ఉందని, బంధువులలో ఆనందం ఉన్నదని, స్నేహితులతో ఎంజాయ్ ఉన్నదని వారు నీ సన్నిధిని మిస్ అవుతున్నారయ్యా. ఒక దినము నీ సన్నిధిలో గడిపితే 1000 దినాల ఆశీర్వాదం అనే సంగతిని మరచి, నచ్చినప్పుడు, ఖాళీ ఉన్నప్పుడు వారు రకరకాలుగా నీ సన్నిధి పట్ల సంఘము యొక్క విధి విధానములు తెలియక నాయన వారు నీ సన్నిధి పట్ల ఆసక్తి కలిగి అశ్రద్ధగా ఉంటున్నారు ప్రభా. వారందరికీ ఆసక్తిని దయచేయమని, వారిలో ఉన్నటువంటి శక్తులన్నీ పక్కన పెట్టి నీ దైవికమైన ఆసక్తి సంఘము పట్ల వారు ఉండడానికి మీరే కృప చూపమని ఈ స్తుతి ఆరాధన నీకే సమర్పిస్తూ మహిమ, ఘనత, ప్రభావాలు మీరే పొందుకుంటారని త్వరలో రాబోతున్న నజరేయుడైన యేసు శక్తి గల నామములో ఈ స్తుతి ఆరాధన నీకే అర్పిస్తున్నాము తండ్రి.
ఆమేన్.